గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. అపారకరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణతోస్మి ముదాన్వహం. దేవే దేహే చ దేశే చ భక్త్యారోగ్యసుఖప్రదం బుధపామరసంసేవ్యం తం శ్రీజయేంద్రం నమామ్యహం. నమామః శంకరాన్ వాక్యవిజయేంద్ర సరస్వతీం శ్రీగురుం శిష్టమార్గానునేతారం సన్మతిప్రదం. శ్రీ సత్యచంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామినే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ప్రియమిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆత్మీయులారా, ఆదిగురు శంకర భగవత్పాదాచార్యుల వారు ఆ యొక్క వాయులింగ క్షేత్రమైనటువంటి శ్రీకాళహస్తి నుండి తన యొక్క సపరివారంతో, అనగా శిష్య ప్రశిష్యులతో మరియు రాజ పరివారంతో ఎంతో వైభవంగా భక్తి శ్రద్ధలు కనపరుస్తూ ఆయన పరమ పవిత్రమైనటువంటి కాంచీ క్షేత్రంలో సాయంకాలం నాడు పురప్రవేశం చేశారు. ఆ విధంగా వచ్చినటువంటి వారందరూ కూడా ప్రశస్తమైనటువంటి సర్వతీర్థము అనేటువంటి ప్రదేశం ఉంది. అందరూ కూడా అక్కడ స్నానము మరియు అనుష్ఠానములు నెరవేర్చుకున్నారు. ఈ విధంగా రాత్రి అక్కడ ఉండవల చాలా ప్రశస్తంగా ఉన్నటువంటి ఆలోచన వారందరికీ కలిగింది. ఆత్మీయులారా, వారు వచ్చినటువంటి శుభ సందర్భం సాయంకాలం, అందుకు గుర్తుగా నేటికి కాంచి కామకోటి పీఠంలో ప్రతిరోజు ఆ యొక్క దీపజ్యోతి ప్రజ్వలన, ఆ యొక్క సాయంకాలం అత్యంత పరమ పవిత్రమైన ఆదిశంకరులు ధరించినటువంటి యొక్క దివ్య పాదుకలకు కాంచి పరమాచార్య స్వామి వారు సువర్ణ లేపనం చేయించారు. సువర్ణ తొడుగు కవచం వాటిని పూజా మందిరం ముందు ఉంచి అత్యంత వైభవంగా వాద్యములతో మరియు అత్యంత శ్రద్ధాభక్తితో ఆ యొక్క కాంచి కామకోటి ఆ యొక్క స్వస్తి వాచనం అక్కడ చెప్తారు. సాయంకాలం ఎందుకు చేస్తున్నారంటే కాంచి ప్రవేశించినటువంటి సమయం సాయంకాలం. ఇది చాలామంది తెలిసి ఉందో లేదో తెలియదు, నాకు తెలియదు. కానీ ఎందుకు అక్కడ ఆ సమయమే ఆచరిస్తారంటే ఇది ఒక దృఢమైనటువంటి విశ్వాసం ప్రజలలో. ఆ విధంగా సాయంకాలం నేటికి మనం చూడవచ్చు అత్యంత వైభవంగా దీపోత్సవం మరియు ఆదిగురు శంకర భగవత్పాదాచార్యులు వారి యొక్క దివ్య పాదుకలకు పుష్పాంజలి మరియు తోటకాష్టకాన్ని చదువుతారు. అక్కడ తోటకాష్టకం చాలా గొప్పది. తోటకాచార్యుల వారు కాంచీపురంలోనే ఆదిగురు శంకర భగవత్పాదాచార్యుల వారికి ఈ స్తోత్రం సమర్పణ చేసినట్లుగా భావిస్తారన్నమాట. అందులో చివరి శ్లోకం నచకించ నకాంచ నమస్తే గురో ధృతమేవ దేహి కృపాం సహజాం భవశంకర దేశికమే శరణం. ఎంత చక్కందంటే కాంచీపురంలో వసిస్తున్నటువంటి ఓ గురువు నీకు భవ్యమైన మా వందనాలు అని మనకు వినిపిస్తుందన్నమాట. ఆత్మీయులారా, ఆ విధంగా నాడు రాత్రి ఆ యొక్క ముక్తి మంటపంలో ఉండవలా అని సంకల్పించుకుని వారు నిద్రకు ఉపక్రమిస్తున్న సమయంలో ఏం జరిగింది, అక్కడ ఉన్నటువంటి కాపలాదారులు నగరాన్ని రాత్రిపూట కాపలా కాచేటువంటి కొందరు రక్షక భటులు వచ్చి శ్రీ శంకరాచార్యుల వారి పాదపద్మం నమస్కరిస్తూ, స్వామి మీరు ఈ గ్రామంలో ఉండకండి, వేరే గ్రామానికి వెళ్ళి తలదాచుకోవడం సముచితము అన్నారు. అక్కడ శిష్యులు అడిగారు కారణం ఏమని. ఇక్కడ ఎవ్వరూ రాత్రిపూట బయట పడుకోరు, కారణం ఏమంటే కామాక్షిదేవి ఉగ్రరూపం దాల్చి నగరమంతా తిరుగుతూ కనపడిన వారినందరినీ భక్షిస్తూ ఉంది అని తెలిపారు.
అందులకు శంకర ఆచార్యుల వారి శిష్య పరివారం ఆలోచనలో పడ్డారు. అప్పుడు శ్రీ శంకరులు అన్నారు, మీరందరూ కూడా ధైర్యంగా ఈ ముక్తి మంటపంలో నిద్రించండి. నేను అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అక్కడే వెలుపల నేను ఉండి ఆ తల్లిని ప్రార్థించి నేడు నగరానికి లోపలికి రాకూడదని నేను ఆమెను ప్రార్థిస్తానన్నాడు. అని శ్రీ శంకర్లు ఏం చేశారు, తన పవిత్రమైన పాదుకలతో అలా మెల్లిమెల్లిగా నడుస్తూ కామాక్షి దేవాలయం వెలుపల ఉన్నటువంటి భవ్యమైనటువంటి ద్వారం దగ్గర ఆయన అడ్డుగా పడుకున్నారు. శంకరుల యొక్క సందేశం ప్రకారం శిష్యులందరూ కూడా ఆ యొక్క ముక్తి మంటపంలో విశ్రాంతి తీసుకున్నారు. అర్ధరాత్రి కాగానే జగదంబ కామాక్షి రౌద్రాకారంతో తలుపుకు అడ్డంగా ఉన్నటువంటి శ్రీ శంకర్లను దూరం చేయ ప్రయత్నించింది. అయితే సాక్షాత్ తేజోమూర్తి అయిన శంకరులు అమ్మ రాగానే లేచి నిల్చుకొని సాష్టాంగ దండ ప్రణామం చేస్తూ, అమ్మా నేను కింకరుడైన శంకరుడును అన్నాడు. నీ ఉగ్రూపాన్ని శాంతించమ్మా, నన్ను గుర్తించు అన్నాడు. మరియు ఏం ప్రార్థించాడు? అమ్మా నగరము అంతయు కూడా జనులు భయభ్రాంతులై ఉన్నారు, నీవు శాంతి వహించుము, జగజ్జననివి అని ఆమెను ఎంతో స్తోత్రం చేస్తూ ఆమెను ప్రార్థించి మరలా దేవాలయ గర్భగుడిలోనికి ఆమెను ప్రవేశింపచేసి లోపలికి వెళ్ళి ఆమెను కూర్చోబెట్టాడు. ప్రశాంతమైన స్థితిలో ఆమెను కూర్చుండబెట్టి ఆమె ముందు రాత్రంతా కూడా దివ్యమైనటువంటి భక్తి తత్పరుడై ఆది శంకరులు ధ్యానమగ్నులయ్యారు. శంకరులు కామాక్షిదేవితో, అమ్మా ఉదయమే నేను సకల జనులను కూడా సమావేశపరచి ఈ యొక్క పూజా కైంకర్యములన్నీ కూడా శాస్త్రోక్తంగా జరుగునట్లు నేను ఏర్పాటు చేస్తానన్నాడు.